చిదంబరం నుంచి వెళ్ళే టైం అయింది. సో నెక్స్ట్ Madurai వెళ్దాం అనుకుంటున్నాను. మిగిలిన విషయాలు దారిలో షేర్ చేస్తాను. రథయాత్ర కోసం వచ్చాను, రథయాత్ర బాగా జరిగింది. అందరికీ నమస్కారం. ముందుగా గురువు గారు మీ చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సో మళ్ళీ యాత్ర మొదలైంది. లాస్ట్ సెవెన్ డేస్ వచ్చేసి చిదంబరంలో ఉన్నాను, మీకు అందరికీ తెలుసు కదా. సో అన్నయ్య నిన్ననే వచ్చాడనమాట. నిన్న అన్నయ్యతో మాట్లాడి నా ముందు యాత్ర గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో చిదంబరం వదిలి నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను, అదే Madurai అనమాట. సో నెక్స్ట్ మనం Madurai వెళ్తున్నాము. మార్నింగ్ టెన్ ఫిఫ్టీకి ట్రైన్ ఉంది చిదంబ చిదంబరం నుంచి Madurai కి. సో ఫోర్ ఫోర్ థర్టీ వరకు అక్కడ రీచ్ అవుతుంది. సో అసలు నేను చిదంబరంలో ఎక్కడున్నానో మీతో షేర్ చేసుకోలేదు కదా. నేను ఈ ఏ రోజులో చిదంబరంలో మా ఫ్రెండ్ సెల్వగణేశన్ గారు ఉన్నారు కదా, చిదంబరం దీక్షితర్, వారు రీసెంట్గా ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది నార్త్ గేట్ దగ్గర, నార్త్ గోపురం దగ్గర. ఆ హోటల్ నేమ్ వచ్చేసి శివరత్న హోటల్, వెజిటేరియన్ ఫుడ్ అనమాట. మనకి మార్నింగ్ అండ్ ఈవినింగ్ టిఫిన్స్, మధ్యాహ్నం లంచ్ అవైలబిలిటీలో ఉంటాయి. సో పక్కనే ఒక రూమ్, గెస్ట్ రూమ్ అవైలబుల్ ఉంది. ఆ గెస్ట్ రూమ్లో నేను ఎన్ని రోజులు ఉన్నాను. సో అసలు నేను అన్నయ్యకి చాలా thanks చెప్పాలి. అసలు thanks అనేది సరిపోదు. ఎన్ని రోజులు ఉంచుకోవడం, ఫుడ్ పెట్టడం, అసలు నార్మల్గా చాలా తక్కువ మంది ఉంటారు ఇలా. సో అలాంటి పర్సన్స్ నాకు దొరకడం నా అదృష్టం. సో మీరు ఎప్పుడైనా చిదంబరం వస్తే ఈ హోటల్ ఒకసారి ట్రై చేయండి. ఫుడ్ హోమ్లీ ఫుడ్లా మాస్టర్స్తో చేయిస్తారు. ఈ కలర్స్ కానీ ఎట్లాంటివి యూజ్ చేయకుండా మంచిగా న్యూట్రిషన్గా చేయిస్తారు. ఒకసారి ట్రై చేయండి. నేనైతే తిన్నాను, నాకు కొన్ని ఐటమ్స్ బాగా నచ్చాయి అనమాట. చపాతీ బాగుంది, పరోటా బాగుంది, టమాటా రైస్ మెయిన్. అసలు టమాటా రైస్ అసలు నాకైతే తినబుద్ధి కాదు, కానీ ఒకసారి అది తిన్న తర్వాత నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఆ టమాటా రైస్ ఒకటి ఉంటే సరిపోతుంది అన్న లెవెల్లో చేశారు వాళ్ళు. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఇన్ని రోజులైతే బాగానే గడిచిపోయాయి. సో రూమ్ రెంట్ కానీ ఫుడ్ కానీ ఏమి ఇబ్బంది లేదనమాట. ప్రజెంట్ Madurai వెళ్తున్నాను. ఇప్పటి నుంచి చూడాలి మరి నేచర్ ఎలా తీసుకెళ్తుంది అనేది.
సో Madurai టెంపుల్ ఇప్పుడు నాకైతే చాలా స్పెషల్, ఎందుకంటే నాకు నేను లాస్ట్ త్రీ టైమ్స్ Madurai సిటీకి వెళ్ళాను, కానీ నాకు దర్శనం అవ్వలేదు. సో ఫస్ట్ టైం నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో మాల వేసుకున్నప్పుడు అప్పుడు దర్శనం అవ్వలేదు. రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో యాత్ర చేసినప్పుడు టెంపుల్ మధ్యాహ్నం క్లోజ్ అయింది, అప్పుడు దర్శనం అవ్వలేదు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫ్యామిలీతో యాత్ర చేసినప్పుడు Madurai దాకా వెళ్ళాను. నేనే కావాలని అవాయిడ్ చేశాను, ట్రాఫిక్ ఉంటుంది అది ఉంటుంది అని. ఎందుకంటే నాకు అప్పుడు Madurai స్టోరీ తెలియదు అనమాట, ఇక్కడ స్థల పురాణం కానీ అసలు ఏమీ తెలియదు. సో Madurai టెంపుల్ చాలామంది ఉంటారు దర్శనానికి, సిటీ చాలా బిజీగా ఉంటుంది ఎందుకులే అని చెప్పేసి దాని పక్కన ఉన్న తిరుప్పకుండ్రు దర్శనం చేసుకొని వెళ్ళిపోయాము. సో దాని తర్వాత నాకు Madurai స్టోరీ విన్న తర్వాత అసలు Madurai వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను. ఈరోజు కుదిరింది, చూడాలి మరి Madurai ఎలా ఉంటుంది అనేది, దర్శనం ఎలా అవుతుంది అనేది. సో అది ఇప్పుడే మా ట్రైన్ వచ్చేసి Madurai స్టేషన్లో ఆపింది. అసలు ఎనర్జీ లేదనమాట. టిఫిన్ ఒకటే చేశాను, ఒక ఫ్రూట్ తిన్నాను. ఇప్పుడు సాయంత్రం ఫైవ్ అవుతుంది, సారీ ఫోర్ అవుతుంది టైము.
Will leave from platform number five, sixteen hours, ten minutes. यात्रीगण कृपया।
మనకి వెస్ట్ గేట్ పక్కన ఇట్లా లాడ్జెస్ అవి ఉన్నాయి అనమాట. ఫ్రెష్ అప్ కానికే బాగానే ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు స్నానానికి అయితే. వాష్రూమ్స్కి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి వెస్ట్ గేట్ పక్కన దర్శనంకి వెళ్ళే దారికి ఎదురుగా ఉంది. జస్ట్ మామూలుగా ఫ్రెష్ అప్ అయ్యాను, భోజనం చేశాను, టెంపుల్కి బయలుదేరుతున్నాను. చూద్దాం దర్శనం ఎలా అవుతుంది అనేది. నేను వెస్ట్ గేట్ నుంచి ఇప్పుడు నార్త్ గేట్ వెళ్తున్నాను. అసలు అమ్మవారిని ఎప్పుడు దర్శనం చేసుకోలేదు, ఫస్ట్ టైం చేసుకోబోతున్నా, చూద్దాం. నార్త్ గేట్ దగ్గరకు వచ్చాను.
காலிரண்டு மூல நாடி கண்டதிங்கு ருத்திரன் சேலிரண்டு கண் கலந்து திசைகள் எட்டு மூடியே மேலிரண்டு தான் கலந்து வீசியாடி நின்றதே. ஓம் நம சிவாய, ஓம் நம சிவாய, ஓம் சிவாய, ஓம் சிவாய. எச்சில் கையனோ பரமன் உனக்கும் வேறுமா கண்ட எச்சில் கேளடாம் கலந்த பாணி அப்பிலே கொண்ட சுத்த
ఇది అమ్మవారిది టెంపుల్ మెయిన్ గోపురం, ఈస్ట్ గోపురం. చాలా బాగుంది నైట్ టైంలో. నా దర్శనం గురించి చెప్పాలంటే నేను కూర్చొని చెప్దామని డిసైడ్ అయిపోయినా, అంత బాగా జరిగింది. సో ప్రస్తుతానికి టెంపుల్ చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం అనుకుంటున్నా. నార్త్ గోపురం నుంచి వచ్చాను ఇందాక, ఇప్పుడు ఈస్ట్ గోపురం ఇది. సో మళ్ళీ నార్త్ గోపురం వరకు వెళ్ళిపోతాను.
దర్శనం ఎలా జరిగిందో చెప్తానని చెప్పా కదా. నాకు దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. మీకు ట్రైన్లో చెప్పా కదా, నేను ఇది నాలుగోసారి Madurai వెళ్ళడం. కానీ నాకు లాస్ట్ మూడు సార్లు దర్శనం జరగలే అనమాట. సో మాల మీద వచ్చినప్పుడు టైం అయిపోయింది. సెకండ్ టైం వచ్చినప్పుడు మధ్యాహ్నం టైంలో వచ్చాము. ఫోర్ టూ అవుతున్నప్పుడు టైం ఫోర్ ఓ క్లాక్ వరకు టెంపుల్ ఓపెన్ లేదంటే వెళ్ళిపోయామన్నమాట. సో థర్డ్ టైం నేనే అవాయిడ్ చేశాను, రద్దీగా ఉంటుందని చెప్పేసి. సో దాని తర్వాత నేను Madurai చరిత్ర విన్నాను అనమాట. Madurai అసలు Madurai అమ్మవారు అక్కడికి ఎలా వచ్చింది ఏంటి అనేది అది మీతో షేర్ చేసుకుంటా ఇప్పుడు. Madurai ని పాండ్యులు పరిపాలిస్తున్నప్పుడు ఒక రాజుకి కొడుకులు లేరనమాట. రాజు వచ్చేసి పుత్ర కామిష్టి యాగం చేస్తారు ఒక పుత్రుని కోసం. సో అప్పుడు యజ్ఞం చేస్తుండగా యజ్ఞంలో నుంచి ఒక చిన్న పాప వస్తుందన్నమాట. ఆ చిన్న పాప మూడు స్తనములతో వస్తుంది. అప్పుడు ఆ రాజు ఆ రాజు భార్య చూసి ఆశ్చర్యపోతారు, కొంచెం బాధ కూడా పడతారు. ఎందుకంటే వాళ్ళు చేసింది పుత్ర కామిష్టి యాగం, అంటే పుత్రుని కోసం యాగం చేస్తారు, కానీ వారికి పాప వస్తుంది అనమాట. సో అప్పుడే ఆకాశవాణి ఇలా పలుకుతుంది అనమాట, ఎప్పుడైతే తనకు కరెక్ట్ వరుడు కనిపిస్తాడో మూడు స్తనములు కాస్త రెండుగా మారుతాయని చెప్పేసి. Madurai లో అమ్మవారినేమో మీనాక్షి, అయ్యవారినేమో సుందరేశ్వరుడు. వీరిద్దరు కళ్యాణం చేయడానికి సాక్షాత్తు శ్రీహరి ఇక్కడికి వాగై నది దాటి వస్తారనమాట. అది ఇప్పటికీ సంవత్సరానికి ఒకసారి ఈ ఫెస్టివల్ కన్నుల పండుగగా జరుగుతుంది. అలా Madurai ని కొన్ని సంవత్సరాలు అమ్మవారు అయ్యవారు పరిపాలిస్తూ ఉండేవారు. అలా కొన్ని సంవత్సరాలు పరిపాలించి వాళ్ళు అలా విగ్రహంగా అమ్మవారు మారిపోయారు. సుందరేశ్వరుని రూపంలో అయ్యవారు కొలువున్నారు. అమ్మవారు జస్ట్ విగ్రహాల్లా కాకుండా ఇప్పటికీ సజీవంగా ఉన్నారని ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇలా పాండ్యులు పరిపాలిస్తుండగా ఒక పాండ్యరాజుకి అక్కడ ఉన్న నటరాజస్వామిని చూసి చాలా బాధపడతారనమాట. ఎందుకంటే నటరాజస్వామి ఒకే కాలుపై భంగిమలో ఉంటారు కదా. కుడి కాలుని కింద నేలపై పెట్టి ఎడమ కాలుని గాలిలో ఉంచుతారు. తను ఒకే కాలుపై ఎన్ని సంవత్సరాల సంది ఇలా ఉంటారని చాలా బాధపడతారు. ఆ భక్తుని కోసం నటరాజస్వామి తన కాలు పొజిషన్ని మారుస్తారనమాట. అంటే ఎడమ కాలుతో రెస్ట్ ఉంచి కుడి కాలుని గాలిలో పెడతారనమాట. ఇక్కడ నటరాజస్వామి రజత సభ అనే దగ్గర ఉంటారనమాట. మొత్తం మనకి ఇలా ఐదు సభలు ఉంటాయి మన భారతదేశంలో. మనం ఇంకొక ఉదాహరణ చెప్పుకోవాలనుకుంటే మొన్నటికి మొన్న బ్రిటిష్ వారు పరిపాలిస్తున్నప్పుడు రోస్ పీటర్ అనే జనరల్ Madurai ఏరియాని చూసుకునేవారు. అప్పుడు తను నార్మల్గా వాకింగ్ లాగా అమ్మవారి దేవాలయం చుట్టూ తిరిగేవారు. ఎప్పటికీ లోపలికి ఎప్పుడు రాలేదు. కానీ తను ఒక నార్మల్గా ఒక రెస్పెక్ట్ అయితే ఉండేది అమ్మవారి పట్ల. సో అట్లా వాకింగ్ లాగా అమ్మవారి దేవాలయం చుట్టూ తిరిగేవారు అనమాట. సో ఒకప్పుడు ఏమవుతుందంటే తను నార్మల్గా తన తన ఇంట్లో పేపర్ చదువుతూ ఉంటాడు. అప్పుడు ఒక చిన్న పాప, మూడేళ్ల పాప వచ్చి తనను కిందికి చేయి పట్టుకొని ఇలా లాక్కుపోతుంది అనమాట. తను లాక్కు వెళ్ళిన రెండు మూడు నిమిషాల్లోనే ఆ ఇంటి పైన పిడుగు పడుతుంది. దాని తర్వాత అటు ఇటు చూస్తే ఆ పాప కనిపించదు.
అప్పుడు రోజ్ పీటర్ అనుకుంటారు ఆ పాప వచ్చేసి అమ్మవారే అని. ఆ పాప లాక్కెళ్ళే సమయంలో రోజ్ పీటర్ అమ్మవారి కాళ్ళని అబ్జర్వ్ చేస్తాడు. తను పాదాలతో ఉంటుందన్నమాట. సో అప్పుడు రోజ్ పీటర్ కనిపిస్తుంది అమ్మవారికి ఏదైనా చేయించాలని. సో రోజ్ పీటర్ అమ్మవారి విగ్రహానికి బంగారు పాదాలు చేయిస్తారు. ఈ ఇప్పటికీ మనం Madurai టెంపుల్లో చూసుకోవచ్చు. ఈ Meenakshi sundareshwar కళ్యాణం ఆ సమయంలో ఆ పాదాలని యూజ్ చేస్తారనమాట. ఇలా ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. మీరు అమ్మవారి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీకు నచ్చిన ఏదైనా ప్రవచనం వినండి అమ్మవారికి సంబంధించినవి. సో ఇది ఇలా నేను ఈ ప్ర ప్రవచనం విన్నప్పటి నుంచి నాకు Madurai వెళ్ళాలి వెళ్ళాలని చాలా ఇంట్రెస్ట్ పెరిగిందనమాట. సో ఈ రోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరంన్నర సంధి వెయిట్ చేసిన అంతా తీరిపోయిందనమాట. అమ్మవారు నాకు అనుకోకుండా ఒక టెంపుల్ సంబంధించిన వ్యక్తి ఒక కాంటాక్ట్ దొరకడం, వాళ్ళు ఫైవ్ ఓ క్లాక్ రమ్మన్నారు. నేను ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళిన ఆ టెంపుల్ లోపలికి నన్ను తీసుకెళ్లారు. ఫస్ట్ టైం నేను టెంపుల్ లోపలికి చూడడం. చాలా పెద్దగా ఉన్నాయి స్తంభాలన్నీ, శిల్పకళ చాలా బాగుంది. పాండ్యుల శిల్పకళ, పెద్ద పెద్ద విగ్రహాలు అన్నీ పది పన్నెండు అడుగుల విగ్రహాలు. అలా ఆ పంతులు గారిని ఫాలో అయ్యుకుంటూ నేను అమ్మవారి గర్భగుడిలోకి, గర్భగుడిలో అంటే దగ్గరికి కాదు, మామూలుగా పర్సన్స్ ఎంతవరకు వెళ్తారో అంతవరకు మ్యాక్సిమం వెళ్ళాను. అక్కడ వంద రూపాయల టికెట్ జనరల్ వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ దాటుకొని నన్ను డైరెక్ట్గా తీసుకెళ్ళి అమ్మవారిది దర్శనం చేయించారు. నేను అమ్మవారి కోసం, అయ్యవారి కోసం పూలదండ తీసుకెళ్ళాను. నేను ఇచ్చిన పూలదండని అమ్మవారికి వేయడం, అమ్మవారి దగ్గర ఉన్న పూలదండని నాకు వేయడం, అది నాకు చాలా ఆనందంగా అనిపించింది. సో అమ్మవారిని ఇంట్రెస్ట్తో ఆ స్టోరీ విన్నాను. విన్నప్పటి నుంచి వెళ్దాము వెళ్దాము అని పెట్టుకున్నందుకేమో అమ్మవారు ఇలా కరుణించింది నన్ను. సో తర్వాత ఆ పంతులు గారు నన్ను శివుడి దగ్గర తీసుకెళ్లారు. శివుని దగ్గర తీసుకెళ్ళిన తర్వాత నేను ఇచ్చిన పూలదండని శివుని లింగం పైన పెట్టారు. సో అలా దర్శనం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇదంతా మీకు ఫోటో పెట్టి ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ Madurai టెంపుల్లో మొబైల్స్ అలౌ లేదు. నేను వెళ్ళే సమయానికి ఫైవ్ అయింది. మళ్ళీ బ్యాక్ వచ్చేసరికి ఎయిట్ అయింది. మొత్తం చీకటిగా అయిపోయింది అనమాట. సో నాకు ఎక్కడ అక్కడ రికార్డ్ చేయడం కానీ అంత అవకాశం దొరకలేదు. సో ప్రశాంతంగా ఉండి ఇలా చేస్తున్నాను అనమాట.
టైం వచ్చేసి లెవెల్ అవుతుంది. ప్రజెంట్ కేరళ వెళ్దాం అనుకుంటున్నా, అనంత పద్మనాభ స్వామి టెంపుల్. సో ఇంకొక ట్వంటీ మినిట్స్లో మన ట్రైన్ స్టార్ట్ అవుతుంది.